మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం రాలి గడుపూరు ఉమ్మడి గ్రామ పంచాయతీలో మార్కెట్ చైర్మన్ ముని మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ సంక్రాంతి సందర్భంగా నాలుగు గ్రామ పంచాయతీలో యువకులకు క్రికెట్ టోర్నమెంట్ గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఉప సర్పంచ్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ర్యాలీ గ్రామ పంచాయతీ పరిధిలో కల్లా క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది.
లాభాలు లాభాలు
ఈరోజు నిన్న స్టార్ట్ అయ్యి ఇవాళ ఫైనల్కి వచ్చేసింది. హాజీపూర్ మండల్ ర్యాలీ గడ్పూర్, నాగారం, శనగోపాల్పూర్ నాలుగు జీపీలో పాల్గొన్నారు. ఎనిమిది జట్లు. ఇందుకు ముఖ్యంగా మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ నాయకత్వంలో, మాజీ డిసిసి ప్రెసిడెంట్ సురేఖమ్మ గారి నాయకత్వంలో, Mancherial market committee chairman Padmamuni గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్మించడం జరిగింది. ఇందు మూలంగా ఫస్ట్ జట్టు ఐదు వేలు, సెకండు మూడు వేలు డిసైడ్ చేయడం జరిగింది.
ముప్పై ఆరు
ఇంకొక ఫైనల్ మ్యాచ్ ఉంది. ఇంకో ఒక గంట అయితే ఇంకొక బ్యాచ్ అయిపోతుంది, ఫైనల్ బ్యా ఫైనల్ మ్యాచ్ అయిపోతుంది. ఇందు మూలంగా నాలుగు గ్రామ పంచాయతీ వచ్చిన యువతకు ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ లీడర్లకు, ప్రెస్సు మిత్రులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, హాజీపూర్ మండల్, మంచిర్యాల జిల్లా ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్. ధన్యవాదాలు.